జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే.
ఇది మంచిర్యాలలో సంఘటన జరిగిందండి. అది ఒక తల్లి వేరే వ్యక్తితో ఉండడాన్ని చూసిన ఒక కొడుకు దాన్ని జీర్ణించుకోలేక సూసైడ్ చేసుకోవడం జరిగింది. అలాగే దాన్ని చనిపోయే ముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఈ ఈ సంఘటన అసలు వెనక తెర వెనక ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది సార్?
యా యాక్చువల్గా మనం చాలాసార్లు కొన్ని ఇట్లాంటివి చెప్పుకున్నాం. అంటే తల్లి టీనేజ్ కూతురు లేకపోతే టీనేజ్ కొడుకు ఉన్నప్పుడు ఆ, వేరే భర్త కాకుండా వేరే అతనితో అఫైర్ పెట్టుకున్నప్పుడు అది ఆ ఆ ప్రభావం పిల్లల మీద ఎలా ఉంటుంది. ఒక్కొక్కసారి తల్లితో అఫైర్ ఉన్న వాళ్ళు కూతురుతో అఫైర్ పెట్టుకోవడం, లేకపోతే కూతుర్ని ఆ, లైంగిక అత్యాచారం చేయడం, ఇలాంటి కేసులు కూడా మనం చెప్పుకున్నాం గతంలో కూడా. సో ఇప్పుడు అలాంటి ఒక దారుణమైన సంఘటన ఇది ఏంటంటే ముక్కుపచ్చలారిన అబ్బాయి, చాలా హ్యాండ్సమ్ గా కూడా ఉన్నాడు అబ్బాయి. సో ఇరవై ఒక్క ఏళ్ళు ఈ అబ్బాయి అనవసరంగా ఆ, ఆ, చనిపోవడానికి కారణం తల్లి కారణమైంది. సో ఆ, అసలు ఏం జరిగింది, ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటివి జరిగినప్పుడు పిల్లల మీద ఆ ప్రభావం ఎలా ఉంటది, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇది వచ్చి మంచిర్యాల జిల్లాలో నెన్నెల మండలంలో గంగారం అనే విలేజ్ లో జరిగింది. దుర్కి అనిల్ అనే ఒక అబ్బాయి ఆ గడ్డి మందు తాగి, గడ్డికి వేసే పెస్టిసైడ్ ఉంటది కదా, ఆ మందు తాగి ఆ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అది వాళ్ళ చెల్లెలు అనిత చూసింది. చూసి పక్కింటి వాళ్ళని వాళ్ళ కేకలేసి ఆ, ఇది చేసింది. వీళ్ళు ఇమీడియట్ గా అబ్బాయిని మంచిర్యాల హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ఇస్తున్న టైంలోనే అతను ఈ మందు తాగిన తర్వాత ఎత్తుకుని పోయినాక ముందుగా అతను చేసిన పని ఏంటంటే వీడియో సెల్ఫీ వీడియో తీసుకొని ఆ వీడియోలో ఇదంతా చెప్పాడు. మా అమ్మ తిరుపతి అనే ఒక ఆటో డ్రైవరు, ఆవుడం అనే విలేజ్ ఆటో డ్రైవర్ తిరుపతితో అఫేర్ పెట్టుకునింది. అది నేను ఒకసారి వాళ్ళిద్దరు బెడ్రూమ్లో ఉన్నప్పుడు చూశాను. చూసిన తర్వాత నేను మందలించాను. మా నాన్న కూడా ఇది తెలిసి మందలించాడు మా అమ్మని. నేను ఆ తర్వాత ఈ తిరుపతి దగ్గరికి వెళ్ళి కూడా తిరుపతిని ఇలా నువ్వు చెయ్యొద్దు, మా అమ్మ జోలికి రావద్దని నేను సీరియస్గా హెచ్చరిస్తే తిరుపతి నా మీదకే వచ్చి నిన్ను చంపే చంపేస్తాను ఏమనుకుంటున్నా, ముక్కలుగా నరికేస్తాను, నువ్వేంద్రా నన్ను వచ్చి బెదిరించేదని నన్ను నా మీదకి సీరియస్గా వచ్చాడు. సో వీళ్ళు ఆపట్లేదు, నాన్న బాధపడుతున్నాడు, నేనే చెల్లు బాధపడుతున్నాం, నేను ఇంకా ఏం చేయాలో నాకు తెలియట్లేదు, అందుకే నేను చచ్చిపోతున్నాను. నా చావుకి మా అమ్మ రాజేశ్వరి, మా అమ్మ లవరు తిరుపతి, వీళ్ళిద్దరే కారణము అని తను వీడియో వాంగ్మూలం ఇచ్చేసి చనిపోయాడు.
సో ఇది ఇప్పుడు అక్కడ వైరల్ అవుతుంది. ఇమ్మీడియట్ గా ఈ అబ్బాయికి సంబంధించిన ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, అట్లాగే వాళ్ళ బంధువులు వీళ్ళందరూ అబ్బాయి డెడ్ బాడీని తీసుకొని తిరుపతి ఇంటికి వెళ్ళారు. తిరుపతికి ఈ విషయం ముందే లీక్ అయిపోయింది. దాంతో అతను బేగం లా లాకేసుకొని పారిపోయాడు. సో వీళ్ళు వెళ్ళి ఆ లాక్ పగలగొట్టి ఇంట్లో అంతా వస్తువులు ధ్వంసం చేసి కిచెన్లో కిచెన్కి నిప్పంటిచ్చారు ఇంటికి. ఈ లోపల పోలీసులు వచ్చి దాదాపు నాలుగు గంటల పాటు ఆ, వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ చేసి పోలీసులు వాళ్ళని మేము చర్య తీసుకుంటామని చెప్పారు. ముఖ్యంగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో ఆ పోలీసులంతా వచ్చి వాళ్ళతో శాంతింపజేసి మేము ఖచ్చితంగా లీగల్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పినాక ఆ బాడీని తీసుకెళ్లారు. తల్లి కూడా పారిపోయిందని చెప్తున్నారు. సో ఆ సొంత కొడుకు చనిపోయినప్పుడు కూడా ఆమె వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆమె వచ్చింటే ఆ టైంకి ఆమెను కూడా ఈ క్రౌడ్ చంపేసి ఉండే అవకాశం ఉంది. అందుకని ఆ తిరుపతి ఒక పక్క పారిపోతే ఆమె ఒక పక్క పారిపోయారు. భర్త ఏం చేయాలో తెలియకుండా ఏడుస్తూ కూర్చున్నాడు. కొడుకు చనిపోయాడు, భార్య ఇలా అయింది, ఇంకా కూతురు ఒకటే ఉంది, కూతుర్ని ఎలా పెంచాలి అన్న ఒక దిగులుతో కూతురు కూడా ఇదంతా చూసి చెదిరిపోయిందని చెప్తున్నారు ఆ అమ్మాయి కూడా. సో ఆ ఒక ట్రామా లాంటిది జరిగిందని చెప్పచ్చు. మామూలుగా ఆ ఇలాంటివి ఎందుకు జరుగుతుంటాయి అనుకున్నప్పుడు మనకి ఈ మధ్య కాలంలో చాలా ఇలాంటి సంఘటనలు, అంటే పిల్లలు పిల్లలు ఉన్నా కూడా, పిల్లలు పెద్దవాళ్ళు అయినా కూడా ఆ తల్లులు అఫేర్లు పెట్టి తండ్రులు కూడా పెట్టుకుంటారు. ఇక్కడ తండ్రులు తల్లులే పెట్టుకుంటున్నారు అనేది అబద్ధం. నిజానికి తండ్రులు ఎప్పటి నుంచో పెట్టుకుంటారు. తండ్రులు పెట్టుకున్నప్పుడు పిల్లలు అంత ఎఫెక్ట్ కారు, ఎందుకంటే నార్మలైజ్ అయిపోయింది. తండ్రి చాలా మంది మా నాన్న పెద్ద రసికుడురా అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మా నాన్న మామూలు వాడు కాదురా, మా నాన్న చాలా మంది అఫైర్లు ఉన్నాయి మా నాన్నకి అని గొప్పగా చెప్పుకుంటారు. అలాగే తల్లి విషయంకి వచ్చేసరికి మా తల్లి మా అమ్మకు చాలా అఫైర్లు ఉన్నాయి, మా అమ్మ మామూలుది కాదు రసికురాలు అని ఎవరు చెప్పడు. ఎందుకు అంటే ఇక్కడ జెండర్ పితృస్వామ్య సమాజం మనకి తండ్రి అఫైర్లు పెట్టుకోవడం అనేది నార్మలైజ్ చేసేసింది సమాజంలో. తల్లి అఫైర్ అనేది చాలా నీచంగాను మన మీద ఆ పిల్లలు కూడా నీచంగా ఫీల్ అవుతారు. తండ్రి పెట్టుకుంటే నీచంగా ఫీల్ కాదు. సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ తల్లులో మనం ఇప్పుడు దీని మీద రాస్తున్న వాళ్ళు కూడా చూస్తున్నాను, ఆ పాపాత్మురాలు తల్లి ఆ ఇట్లా రాస్తున్నారు. తండ్రిదైతే అలాంటి భాష జర్నలిస్టులు కూడా రాయరు. ఆ తండ్రి అఫైర్ పెట్టుకోవడం వల్ల కొడుకు చనిపోరు అసలు, మనం వినం అట్లాంటివి. ఎక్కువగా తల్లి పెట్టుకోవడం వల్లే జరుగుతుంటాయి. సో అంటే ఇక్కడ పితృస్వామ్య భావజాలం ఉంది, ఆ పిల్లల మీద కూడా అది ఉంటది కాబట్టి పెంపకంలో తల్లి అఫైర్ పెట్టుకుంటే ఒక రకంగా చూడడం, తండ్రి పెట్టుకుంటే ఒక రకంగా చూడడం అనేది జరుగుతుంది. ఇది మనకుండే కల్చరల్ బ్యాక్గ్రౌండ్లో అర్థం చేసుకోవాలి. ఇక రెండోది, అసలు ఎందుకు ఇలాంటి ఎక్స్ట్రా మ్యారేజ్, ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాపురాలు చేసిన తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎందుకు ఇలాంటివి పెట్టుకుంటారు ఆ తల్లులు అన్నప్పుడు దీని మీద సైకలాజికల్ స్టడీ జరిగింది. మన దేశంలో ఏంటంటే భార్య భర్త చాలా మంది ఏమనుకుంటారంటే విడాకులు విపరీతంగా పెరుగుతున్నాయి అనుకుంటారు. కానీ డేటా చూస్తే ఇప్పటికి కూడా వన్ పర్సెంటే విడాకులు ఉన్నాయి మన దేశంలో, అంతకంటే ఎక్కువ లేదనమాట. అంటే విడాకులు తీసుకొని నచ్చిన వాళ్ళతో ఉండడం అనేది అంత ఈజీ కాదు మన దేశంలో. ముఖ్యంగా స్త్రీలకి, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా భర్తతో కాపురం చేస్తూ ఏదో సైలెంట్గా ఇంకొక అఫేర్ నడుపుతూ వెళ్ళిపోవాలి, అంత తప్ప ధిక్కరించి నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇంకొక అతనితో వెళ్ళే పరిస్థితి లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవిడే ఉంది, భర్తతో ఏదో కారణాలతో ఆమెకి ఇంట్రెస్ట్ పోయింది, తిరుపతి అనే అతనితో అఫేర్ ఏర్పడింది. మామూలుగా విదేశాల్లో అయితే ఏం చేస్తారు, భర్తకు చెప్పేసి వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు విడాకులు ఇచ్చేసి. కానీ ఇక్కడ అది సాధ్యం కాదు ఇండియాలో, రకరకాల కారణాల వల్ల. దాంతో వీళ్ళు అఫేర్ పెట్టుకుంటారు. ఎక్కువగా అఫేర్ పెట్టుకోవడానికి కారణాలు ఏంటనేది ఒక సంస్థ రీసెర్చ్ చేసినప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉమెన్ చెప్పింది ఏంటంటే, మేము బోర్డమ్ వల్ల అఫేర్స్ పెట్టుకుంటాం, మొనాటనీ అయిపోతుంది భర్తతో, భర్త పట్టించుకోవడం మానేస్తాడు. సో ఎప్పుడో అర్ధరాత్రి వచ్చి అతను వేడి దించుకోవడం తప్ప ఇంకా ఏ రకమైన ఒక ఆప్యాయత కానీ, ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ కానీ, అఫెక్షన్ కానీ ఇవేమి ఉండవు. సో దాంతో ఏమవుతుందంటే మాకు అవి ఎక్కడ దొరుకుతాయో అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, వాళ్ళతో స్నేహం చేయాలనిపిస్తుంది. అంటే ఒక మొనాటనీ, ఒక బోర్డము, ఒక lack of intimacy, unfulfilled needs, ఇవన్నీ పనిచేస్తాయి. అట్లాగే సెల్ఫ్ వర్త్, తనని ఎవరు పట్టించుకోలేదు అన్న ఒక సెల్ఫ్ వర్త్ అనేది లేకుండా పోతుంది ఈ ఉమెన్కి. సో ఎవరో ఒకరు తనని అంటే బీయింగ్ డిజైర్డ్ అంటాం. బీయింగ్ డిజైర్డ్ అంటే తనని కోరుకునే వాళ్ళు ఎవరు ఆమెకు ఉండనప్పుడు కోరుకునే వాళ్ళు ఎవరన్నా దొరికినప్పుడు వాళ్ళ పట్ల అట్రాక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. అట్లాగే ఒక ఎగ్జైట్మెంట్ కూడా కోరుకుంటారు, ఎందుకంటే లైఫ్లో ఎగ్జైట్మెంట్ రొటీన్ అయిపోతుంది సంబంధాలు. ఇక నెక్స్ట్ వచ్చి ఒక కొంతమంది రివెంజ్ కోసం కూడా అఫేర్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అంటే భర్త ఎవరితోనో అఫేర్ పెట్టుకుంటే రివెంజ్ కోసం ఈమె ఇంకొకరితో అఫేర్ పెట్టుకునే, దీని మీద సినిమాలు కూడా చాలా వచ్చాయి. అయితే ఈ సమాజంలో ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు పిల్లల మీద తండ్రి పెట్టుకుంటే ఒక రకమైన ప్రభావం ఉంటుంది, తల్లి పెట్టుకుంటే చాలా సీరియస్ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళు యాంగ్జైటీ డిప్రెషన్తో పిల్ల ఇలాంటి తల్లుల పిల్లలు యాంగ్జైటీ డిప్రెషన్తో ఎక్కువ బాధపడుతున్నట్టుగా మనకి సర్వేలు చెప్తున్నాయి. అట్లాగే వాళ్ళకి సినిసిజం, గ్రీఫ్, యాంగర్ ఉంటుంది. ఎగ్జామ్స్లో అంటే చదువులో సరిగా ఉండలేకపోతారు. ఇది ఎఫెక్ట్ వాళ్ళ మీద పడుతుంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళంతా కూడా కామెంట్స్ చేస్తుంటారు, ఏరా మీ మీ రెండో నాన్న వచ్చిపోతున్నాడు, ఆ ఎవర్రా నాన్న, నువ్వు ఎవరికి పుట్టావురా, ఇలాంటి కామెంట్స్ కూడా చేసేవాళ్ళు ఉంటారు పీర్ దీంట్లో. సో ఈ అబ్బాయి మీద కూడా అటువంటి ప్రెజర్స్ ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఈ దుర్గి అనిల్ అబ్బాయి పేరు. ఈ అనిల్ మీద కూడా చుట్టుపక్కల వాళ్ళంతా కామెంట్లు చేయడం, మీ ఇంటికి ఇంకొక నాన్న.